ఇక అటు బాలినేని వ్యాఖ్యలపై కూడా వైసీపీ సీనియర్ నాయకుడు chevireddy bhaskar reddy ఘాటుగా స్పందించారు. బాలినేని మాటలు చూస్తే జాలి వేస్తుందన్నారు. వ్యక్తిత్వ హననం చేయాలనుకుంటే తాము కూడా మాట్లాడతామని అన్నారు. వైసీపీ అధినేత జగన్ ఇచ్చిన స్వేచ్ఛ ఏదో ఒకరోజు బాలినేనికి గుర్తుకు వస్తుందన్నారు. రెండుసార్లు మంత్రిగా పనిచేసి రెండుసార్లు సెక్కి ఒప్పందంపై సంతకాలు చేసి ఇప్పుడు తాను ఫార్వర్డ్ మాత్రమే చేశానని చెప్పడం బాధాకరమన్నారు చెవిరెడ్డి. పాలసీ గురించి మాట్లాడితే తానే మాట్లాడతానని, ఇతర పార్టీల నేతలతో స్పెషల్ ఫ్లైట్లో రష్యాకు వెళ్లలేదా అని బాలినేనిని ప్రశ్నించారు.
ఈపీపీఏ కన్నా 50% తక్కువతో జరిగితే ఇంత గొప్ప ఒప్పందం జరిగింది, చారిత్రకమైన ఒప్పందం జరిగింది, ఇది నేను మంత్రిగా ఉన్నప్పుడు జరిగింది అని గర్వంగా గౌరవంగా చెప్పుకోలేని దీనహీన స్థితిలో వాసన్న ఉండడం నిజంగా కూడా ఆయన పరిస్థితి చూస్తే బాధేస్తుంది. ఈరోజు మీరు మంత్రిగా 2 సార్లు సంతకం పెట్టి నేను సంతకం పెట్టలేదంటున్నావు, నేను ఫార్వర్డ్ చేశానంటున్నావు. ఎప్పుడైనా మంత్రి అనే వ్యక్తి తనకు ఫైల్ వస్తే ఆ ఫైల్ మీద తనకి ఇష్టం లేకపోతే ఇష్టం లేదు ఇది కామెంట్ రాయాల, లేదు అంటే ఫార్వర్డ్ చేయడం అంటే అంగీకరించినట్టు లెక్క. తను ఫార్వర్డ్ చేశారు. ఇన్ ప్రిన్సిపల్గా తీసుకున్న వాటిపైన సంతకం చేశారు. ఆ రోజుకు ఆ రోజు అప్రూవ్ చేయకుండా శ్రీకాంత్ గారితోనే కమిటీ వేశారు. కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత మళ్ళా సంతకం చేశారు. 2 సార్లు సంతకం చేసి నేను సంతకం చేయలేదు అని అనడం అన్నది ఆ స్థాయిలో 2 సార్లు మంత్రిగా పనిచేసిన వ్యక్తి మాట్లాడితే ఏం మాట్లాడాలి? మంత్రివర్గంలో తీసుకున్న నిర్ణయం కరెక్ట్.